ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి ఈ పౌర్ణమితో నీకున్న ఒకే ఒక్క బాధేంటో తీరిపోతుందమ్మా. నమ్మకంతో ఈ ఆకుని తాకు, వందేళ్ల అదృష్టం కంటి ముందు ఉంచుతాను అని బాబాగారు మనకు నమ్మకంతో ఈ చిన్న సందేశాన్ని ఇస్తున్నారండి. ప్రతి ఒక్కరూ కూడా నమ్మకంగా బాబాగారు చెప్పే ప్రతి ఒక్క మాట మనం ఏ విధంగా వింటామో, ప్రతిరోజు బాబాగారు ఇచ్చే పలుకులు ఏ విధంగా విని ఆచరిస్తామో ఈరోజు కూడా అంతే. బాబాగారు మనకు పౌర్ణమి రోజున మన బాధలు తీరిపోతాయి అని నమ్మకంతో ఈ ఆకుని తాకు తల్లి, నీకు పరిహారంతో పాటు సందేశాన్ని ఇస్తాను, ఈ వందేళ్ల అదృష్టాన్ని అందుకో తల్లి అని బాబాగారు మనకు ఈరోజు చక్కటి సందేశాన్ని అందిస్తున్నారండి. ప్రతి ఒక్కరూ కూడా బాబాగారు ఏం చెబుతున్నారో విని రేపటి రోజున ఆచరిద్దాం. మన జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగించుకోవడానికి బాబాగారు ఇచ్చే గొప్ప అవకాశంగా దీనిని వినియోగించుకుందాం. తల్లి, నీ మనసు ఎప్పుడూ కూడా ఏదో ఒక విషయం పైన ఆలోచిస్తూ మదన పడుతుంది. దానికి కారణం ఎన్నో ఉండవచ్చు. నాతో ప్రతీదీ నువ్వు చెప్పుకుంటూ వస్తున్నావు, అయినా సరే ఆ బాధలు మాత్రం తగ్గలేదు. ఈ బాధ నుండి ఎప్పుడు నన్ను విముక్తి చేస్తావు బాబా అని నువ్వు అడుగుతూనే ఉన్నావు. నీకు ఒక విషయం చెప్పాలి తల్లి, నీ జీవితంలో జరిగే ప్రతి కార్యం కూడా నా చేతుల మీదుగానే జరుగుతుంది. ఇప్పుడు నువ్వు ఏ సమస్యతో బాధపడుతున్నావో, దేనికోసమైతే మదన పడుతున్నావో, ఒక బంధం అయితే నీ కోసం ఎదురు చూస్తుంది. ఆ బంధం నువ్వు దూరం చేసుకున్నావు అని బాధపడుతున్నావే, ఆ బంధం నీకోసం ఎంతో తహతహలాడుతుంది. ఆ బంధం నీకు దగ్గర కాబోతుంది. అతి త్వరలో నీ ముందుకు రాబోతుంది. నీ జీవితం సుఖంగా ఉండడానికి, నీకు సంతోషం తీసుకురావడానికే ఆ బంధం వస్తుంది. నీ జీవితంలో ఇక అన్ని సంతోషాలే మిగిలి ఉంటాయి. బాబా, నా కష్టం చెప్పుకోవడానికి నువ్వు తప్ప నాకు ఇంకెవ్వరూ లేరు అని ఎప్పుడూ ఏడుస్తూ ఉంటావు. కానీ తల్లి, నీ కోసం ఒకరు ఉన్నారు. నా బిడ్డల భవిష్యత్తు ఏంటి బాబా? ఒక ఆడదాని అయి ఉండి నేను నా బిడ్డలను పోషించుకోలేకపోతున్నానే, నాకు ఎలాంటి వృత్తి లేదు, నా బ్రతుకు ఇంత దారుణంగా మారుతుంది అని కలలో కూడా ఊహించుకోలేదు బాబా. నేనిప్పుడు ఒకరిపైన ఆధారపడి ఉన్నానే, మరి నువ్వు చూస్తూ ఎలా ఊరుకున్నావు బాబా అని నీ మనసు ప్రతిసారి నాతో ప్రశ్న వేస్తూనే ఉంది. నీ మనసులో కదిలే ప్రశ్నలన్నింటికీ కూడా నేను జవాబిస్తాను తల్లి. నువ్వు ఇక ఆలస్యం చేయకుండా నేను చెప్పినట్టు చేస్తే చాలు. నా సందేశం నువ్వు వింటున్నావు కదా తల్లి, శ్రద్ధగా విను. ఏదైతే నేను చెబుతున్నానో అది మాత్రమే చెయ్యి. నా సందేశం నీకు సర్వరక్షణగా ఉంటుంది. ఈ భగవంతుడే సర్వాధికారి. ఇతరులెవ్వరూ మనల్ని కాపాడలేరు. భగవంతుని మార్గం మాత్రమే మనం ఎంచుకోవాలి. అదే మిక్కిలి విలువైనది. తల్లి, ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో. ప్రతిసారి నేను చెబుతూనే ఉన్నాను, ఒకరిని ఎప్పుడైతే నువ్వు దూషిస్తావో నువ్వు నాకు దూరమైనట్టే, నన్ను నువ్వు బాధ పెట్టినట్టే. ప్రతిసారి నేను ఈ మాట నీతో చెబుతూనే ఉన్నాను. ఒకరి గురించి ఆలోచించవద్దు, నీ గురించి మాత్రమే నువ్వు ఆలోచించు. నీ భవిష్యత్తు ఎలా ఉండాలో ఒక ప్రణాళికని వేసుకో, దాని ప్రకారమే నడుచుకో. అంతేకాని వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అని వారు చెప్పింది వీళ్ళు చెప్పింది నువ్వు చేస్తూ పోతే జీవితంలో నువ్వు ముందుకు వెళ్ళలేవు, అక్కడే ఆగిపోతావు. కాబట్టి నీ మనసుకు నచ్చిందే నువ్వు చేస్తూ వెళ్ళు. నీ జీవితంలో ఉన్నత శిఖరాలను నువ్వు అధిరోహిస్తావు. నిజంగా నీకు ప్రతి అడుగులోనూ నేనే తోడుగా ఉంటాను. నీ సమస్యలన్నీ నాపై మోపావు కదా తల్లి. ఇక నేను చెప్పేది ఒక్కటే, నువ్వు నిశ్చింతగా ఉండు. ఎప్పుడైతే నువ్వు Sai బిడ్డవి అనిపించుకున్నావో అప్పుడే నీకు సుఖశాంతులు లభించాయి. నీ జీవితం ఎలా ఉంటుంది అంటే సర్వసాధారణంగా, ఆనందంగా, అందరితోనూ కలిసిమెలిసి ఎంతో ఆనందంగా జీవించే సంతోషకరమైన జీవితం నీ ముందు ఉంటుంది. తల్లి, ఈ గురువు ఎప్పుడైతే నీ పైన కృప చూపాడో, ఎప్పుడైతే నా దృష్టి నీ మీద పడిందో అప్పుడే నీ జీవితంలో నువ్వు అన్న పానీయాలు లేకున్నా బ్రతికే అంత శక్తి నేను కల్పిస్తాను. అన్నీ నావే, అందరికీ అన్నీ ఇచ్చేది నేనే తల్లి. నువ్వు అది ఎప్పుడూ మర్చిపోవద్దు. Sai నామాన్ని ప్రతి క్షణం నీ మనసులో గుర్తుంచుకో, ప్రతి క్షణం గుర్తుపెట్టుకో. అలా గుర్తుపెట్టుకున్నట్లయితే నీలో ఉన్న ఎలాంటి చెడు శక్తి ఉన్నా దూరం అవుతుంది. అంతేకాదు, నీ మనసులోకి కూడా చెడు ఆలోచనలు రానివ్వకు, వినడానికి కూడా ప్రయత్నం చేయకు తల్లి. ఎలాంటి పాపాలు కూడా చేయవద్దు. అన్నీ కూడా నీ నుండి దూరం చేయడానికి ఈ Sai నామం ఒక్కటే నీకు సరైన మార్గం. ఎవరితో అయితే నువ్వు పోట్లాట పెట్టుకుంటావో అప్పుడు ఈ Sai కి నువ్వు బాధ పెట్టిన దానివి అవుతావు. నువ్వు చూసేదంతా కల్పితం తల్లి. నేనే దైవాన్ని, నేను సర్వాంతర్యామి. ఎవరైతే నన్ను చూస్తూ నా గురించే వింటూ ఎప్పుడూ నా నామాన్ని పలుకుతూ స్మరిస్తూ నాయందే మనసు నిలుపుతారో అలాంటి వారికి నిశ్చయంగా దైవాన్ని నేను చేరుస్తాను. వారు ఇహపరాల గురించి భయపడనవసరమే లేదు. వారి జీవితంలో నేను స్థిరపడతాను.
తల్లి, నువ్వు అంచెలంచెలుగా ఒక్కొక్క మెట్టు ఎక్కడానికి ప్రతి అడుగులోనూ నీకు తోడుగా ఉండి నీకు రక్షణగా ఎలాంటి అడ్డంకులు వచ్చినా తొలగించుకుంటూ నేను నిన్ను ముందుకు తీసుకెళ్తాను. నువ్వు ఇప్పుడు అనుభవిస్తున్న ఈ కష్టం ఇది కేవలం కర్మఫలం మాత్రమే. ఇది అనుభవించక తప్పదు. ప్రతి జీవికి ఇది ఒక ఉదాహరణ. తన జీవితంలో ఏ తప్పులు చేస్తారో అవన్నీ కూడా కర్మానుసారంగా పనిచేస్తూ వెళతాయి. తల్లి, ఇప్పుడు నువ్వు ఇది అనుభవిస్తున్నావే, ఇది ఈ మానవ జన్మలో చేసిన తప్పు కాదు తల్లి. ముందు జన్మలో నువ్వు ఏ తప్పు చేశావో ఆ తప్పు వల్ల ఈ జన్మలో నువ్వు నరకయాతన అనుభవిస్తున్నావు. ఇది నా చేతుల్లో కూడా ఏమీ లేదు తల్లి. ఆ భగవంతుని నేను కోరుకునేది ఒక్కటే, నా బిడ్డలందరూ కూడా సంతోషంగా ఉండాలి అల్లా అని అడుగుతాను. వెంటనే ఆ అల్లా నాకు ఆ కోరికని తీర్చేస్తారు. అప్పుడు మన సమస్యలన్నీ కూడా దూరమవుతాయి. నువ్వు అనుభవించే ఏ సమస్య అయినా సరే, ఎంతటి శిక్షని అనుభవిస్తున్నా కూడా అది దూరం చేయడానికి ఆ అల్లా వంతు ఎంతో ఉంటుంది. కాబట్టి తల్లి, ఇప్పటికైనా కళ్ళు తెరిచి చూడు. అజ్ఞానంలో ఉండిపోయావు. నీ చుట్టూ కమ్ముకున్న చీకట్లన్నీ కూడా ముందు తొలగించుకో తల్లి. సాక్షాత్తు శ్రీ సాయినాథుడే నీకు జవాబు ఇస్తున్నాడు. సాయినాథుడు చెప్పిన మాటలు లెక్క చేయకుండా ఎవరైతే పాటుపడతారో అలాంటి వారికి శిక్షలైతే తప్పవు తల్లి. కాబట్టి నేనెప్పుడూ కూడా ఒకటే కోరుకుంటా, మీరు ఎక్కడున్నా సరే భక్తిభావంతో నా వైపు మళ్ళితే చాలు. నేను మీకు భక్తి శ్రద్ధలను అనుసరించి రాత్రింబవళ్ళు మీ చెంతనే కూర్చుంటాను. నా ఈ శరీరం ఈ Shirdi లో ఉన్నప్పటికీ మీరు సప్త సముద్రాల అవతల ఏం చేస్తున్నా నాకు తక్షణమే తెలిసిపోతుంది తల్లి. మీరు ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా నేను మీ వెంటే ఉంటాను. మీ హృదయమే నా నివాసము తల్లి. ప్రతీ క్షణం నువ్వు నా నామస్మరణమే చేస్తూ ఉండు. నీ జీవితం బాగుండడానికి, సంతోషంగా మారడానికి ఇదియే సరైన మార్గం తల్లి. తెలియక చేసిన తప్పులన్నింటికీ కూడా ఈరోజు నేను ఇస్తున్న ఈ సందేశమే సాక్షి. అంతేకాదు, ముందు నేను చెప్పినట్టుగా రాత్రి పడుకునే లోపు ఈ చిన్న పరిహారాన్ని చేసుకో తల్లి అని బాబాగారు మనకు చక్కటి పరిహారాన్ని అందిస్తున్నారండి. మరి ప్రతి ఒక్కరూ ఇప్పుడు బాబాగారు ఏం చెబుతున్నారో ఈ పరిహారాన్ని పూర్తిగా విని ఆచరించి చూడండి. ప్రతి ఒక్కరూ కూడా ఉదయమే లేవాలి. ఒకవేళ ఆడవాళ్లకు నెలసరి సమస్యలు ఉంటే ఈ పరిహారం చేయడానికి కుదరకపోతే వారికి ఇంకొక విధానం చెబుతానండి. ఈ వీడియోలోనే ఎండింగ్లో చెప్తాను. ఈ పరిహారం పూర్తి అయిన తర్వాత చెబుతాను. ఈ పూజలో మీకు ముఖ్యంగా కావలసింది రావి ఆకు, తమలపాకులు. రావి ఆకులు, తమలపాకులు చాలా పవిత్రమైనవి. ఒక్క దీపారాధన చేసినా కూడా నేతి దీపారాధన చేయడానికి ప్రయత్నం చేయండి. మీరు మట్టి ప్రమిదంలో దీపారాధన చేయవచ్చు, లేదు అంటే పిండి ప్రమిదంతో దీపారాధన చేయవచ్చు. ఏ విధంగా మీకు అనుకూలిస్తే అదే మీరు పెట్టడానికి ప్రయత్నం చేయండి. ఆ తర్వాత నైవేద్యంగా
చల్లబువ్వని చేయాలి అంటే దద్దోజనం. దద్దోజనం చేసి నైవేద్యంగా ఆ పరమాత్మునికి సమర్పించవచ్చు. ఈ పౌర్ణమి నాడు ఎవరైతే పరమాత్మునికి దద్దోజనం సమర్పిస్తారో, అంటే నిండు చంద్రుని కోసం మీరు దద్దోజనం తయారు చేసి తులసి కోట ముందు నైవేద్యంగా పెట్టి ఒక చిన్న మట్టి ప్రమిదంలో దీపారాధన నేతితో చేయాలి. ఈ విధంగా చేసి స్వామివారికి సమర్పించండి, మీ ఇష్ట దైవానికి సమర్పించండి. ఆ తర్వాత ఆ చల్లటి బువ్వని ప్రతి ఒక్కరూ నైవేద్యంగా ఇంటిల్లిపాది స్వీకరించాలి. ఈ విధంగా ఈ పూజని సాయం సంధ్య వేళ చేస్తే మరీ మంచిది. లేదంటే కుదరని వారు రాత్రి తొమ్మిది గంటల లోపు ప్రయత్నం చేయండి. ఆ తర్వాత ఆ చంద్రుని వెన్నెల్లో అందరూ కూర్చొని ఏదైనా సరే మీకు నచ్చినది భగవంతుని పారాయణం చేయండి. ఏ పారాయణమైనా సరే చేయవచ్చు. కాకపోతే విష్ణు పారాయణం చేస్తే మరీ మంచిది. ఇక ఆడవారు కుదరని వారు, ఈ రోజు నేను చేయలేను పూజ అనుకునే వాళ్ళు ఎవరైనా సరే మనస్ఫూర్తిగా ఆ భగవంతుని నామస్మరణంతో మీరు పారాయణం చేసుకోవచ్చు. ఏ నామాన్నైనా సరే తీసుకుని నూట ఎనిమిది సార్లు చంద్రుని వెన్నెల్లో కూర్చొని జపించవచ్చు. ఈ విధంగా మీ మనసులోని కోరికని ఆ చంద్రుడితో చెప్పుకొని మనస వాచ కర్మన ప్రతి ఒక్కటి కూడా నేను ధర్మబద్ధంగా నడుచుకుంటాను అని చెప్పి ఎలాంటి చెడు మార్గాలలో వెళ్లకుండా మంచి బుద్ధిని ప్రసాదించమని చంద్రుడితో కోరుకుంటూ మీ పారాయణాన్ని మొదలు పెట్టాలి. ఇంకా మీ జీవితాలలో ఉన్న కష్టాలు బాధలు తొలగిపోవాలి అంటే రావి ఆకు మీద ఒక చిన్న దీపాన్ని వెలిగించి చూడండి తులసి కోట దగ్గర. కుదరని వారు ఇలా చేస్తే మంచిది. లేదు అంటే మీరు ఎక్కడైనా సరే మీ ఇంటికి దగ్గరలో ఏదైనా మందిరం ఉంటే ఆ మందిరంలో అంటే ఆ ఆవరణంలో రావి చెట్టు గనక ఉంటే అక్కడ మీరు దీపం వెలిగిస్తే చాలా మంచి జరుగుతుంది. అక్కడ దీపం వెలిగించిన తర్వాత ఖచ్చితంగా నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసి తీరాలి. ఈ రోజున పౌర్ణమి నాడు అలా చేసిన వారికి ఖచ్చితంగా ఎలాంటి ఆటంకాలు ఉన్నా సరే, ఎలాంటి బాధలు ఉన్నా సరే ఆ భగవంతుడు తొలగిస్తారు. త్రిమూర్తులు కొలువై ఉండే స్థలం అది. కాబట్టి తప్పకుండా ఈ పౌర్ణమి నాడు ప్రతి ఒక్కరూ ప్రయత్నం చేసి చూడండి. ఒకవేళ ఈ వీడియో మీకు లేటుగా వచ్చింది అంటే దయచేసి క్షమించండి. ఎందుకంటే నేను వీడియో అప్లోడ్ చేసే టైం ఇది కాబట్టి నేను ముందుగా ఆలోచించి పెట్టి ఉంటే బాగుండేది, క్షమించండి.
ఒకవేళ మీకు ఈ పౌర్ణమి నాడు నేను చేయలేకపోయానే అని బాధపడకుండా వచ్చే పౌర్ణమి నాడు ఇలా చేసి చూడండి. ఖచ్చితంగా మీ జీవితాలలో మార్పులు వస్తాయి. అంతేకాదు, వచ్చే పౌర్ణమి వరకు ఎదురు చూడాలా అంటే అంతలోపు బాబాగారు ఖచ్చితంగా నీకు మంచి సందేశం ఇస్తారు. ఆ సందేశం ద్వారా నీ జీవితం చక్కబెట్టుకోవచ్చు. ఎలాంటి సమస్యలు వచ్చినా సరే అన్నీ సర్దుమణుగుతాయి. ఎందుకంటే బాబాగారు మనకు అండగా ఉన్నంత వరకు ఎలాంటి కష్టమైనా సరే దరిదాపుల్లోకి రానివ్వకుండా కాపాడుతూ వస్తారు. కాబట్టి నమ్మకం అనేది ప్రధానం. మీరు ఎప్పుడూ ఓపికతో బాబాగారిని ఎదురు చూడాలి, బాబాగారి కోసం తప్పించాలి. ఏం చేసినా సరే మంచి కోసమే అని భావించాలి. జీవితం ఒక పట్టుదలతో ముందుకు వెళ్ళాలి. అప్పుడే ఏదైనా సరే మనం సాధించగలుగుతాము. ఈరోజు బాబాగారు అందించిన ఇంత గొప్ప సందేశం మీ అందరూ కూడా పరిపూర్ణంగా వినియోగించుకొని మీ జీవితాలలో ఉన్న కష్టాలన్నీ తొలగించుకోండి. ఖచ్చితంగా బాబాగారు మీ జీవితాలలో కూడా వెలుగులు నింపుతారు. ఈరోజు కాకపోతే రేపు ఎప్పుడైనా సరే జీవితంలో వెలుగు రావాల్సిందే. ఎలా చీకటి మన జీవితాలలో వస్తుందో చీకటి వెనుక వెలుగు రానే రావాలి. కాబట్టి ఆలస్యమైనా సరే వస్తుంది, వేచి చూడాలి. మనలో ఉన్న ఓపికని ఆ భగవంతుడు పరీక్షిస్తూ ఉంటాడు. కాబట్టి జాగ్రత్తగా జీవితాన్ని ముందుకు సాగనివ్వాలి. మరి ఈ వీడియో మీకు నచ్చితే శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.